అట్టహాసంగా ప్రధానిసభ ఏర్పాట్లు. 21 అడుగుల ఎత్తుతో పైలాన్. 400 బస్సుల ద్వారా జనసమీకరణ. రాజధానిలో పునర్నిర్మాణ పనుల ప్రారంభానికి వచ్చే నెల 2న Amaravathi కి ప్రధాని మోదీ రానున్న నేపథ్యంలో అధికారులు యుద్ధ ప్రాతిపదికన ఏర్పాట్లు చేస్తున్నారు. వెలగపూడిలోని సచివాలయం వెనుకవైపు 250 ఎకరాలకు పైగా విస్తీర్ణంలో ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ నెల 28వ తేదీకి ఏర్పాట్లు పూర్తి చేయాలని ప్రభుత్వం గడువు నిర్దేశించింది. గుంటూరు, ఎన్టీఆర్, పల్నాడు, కృష్ణా, బాపట్ల, ఏలూరు జిల్లాల నుంచి దాదాపు 5 లక్షల మంది సభకు వస్తారని అంచనా. 2400 బస్సుల్ని జనసమీకరణ కోసం కేటాయించారు. 6000 మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాట్లు చేస్తున్నారు. హెలిప్యాడ్ నుంచి సభావేదిక వరకు ప్రధాని వెళ్లే మార్గంలో రాజధాని రైతులు, ప్రజలు స్వాగతం పలకనున్నారు. రోడ్ షోకు సుమారు 30,000 మందిని అనుమతిస్తారు. పైలాన్ ఏర్పాటు: లక్ష కోట్ల పనుల ప్రారంభానికి సూచికగా ప్రధాని మోదీ పైలాను ఆవిష్కరించనున్నారు. Amaravathi ఆంగ్ల పదంలోని ఏ అక్షరంతో దీని డిజైన్ను రూపొందిస్తున్నారు. ఇది 21 అడుగుల ఎత్తు ఉంటుంది. త్వరలో పనులు ప్రారంభిస్తారు.